నమస్తే, Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను.
మన్నెం మురళీధర్ గారు.
చెన్నై నుండి మా నైబర్ ఆంటీ గారి అన్నయ్య గారు, మాకు బంధువులు కూడా. తను మల్టీ టాలెంటెడ్ వ్యక్తి. ముఖ్యంగా పేరడీ సాంగ్స్ పాడడంలో చాలా నిష్ణాతులు. అలాగే మంచి మంచి పాటలు, పాతకాలం పాటలు కూడా చాలా చక్కగా పాడతారు. మంచి రచయిత కూడా. ఈరోజు వారు మన కోసం ఒక పాట వినిపించబోతున్నారు, పేరడీ సాంగ్. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలపండి, విని సంతోషించండి.
Sasi Home Talks శ్రోతలకి నా నమస్కారములు. నా పేరు మన్యం మురళీధర్, నేను చెన్నై వాస్తవ్యుని. నాకు ఇలాగ సరదాగా టైం దొరికినప్పుడంతా ఏదో పాటలు రాస్తుంటాను. ప్యారడీస్ ఎక్కువగా వాడు వాడుతుంటాను. అది కాక సినిమా పాటలు చాలా పాడుతుంటాను. చిన్నప్పటి నుంచి నాకు హాబీ అది. ఈరోజు నాకు ఒక అవకాశం దొరికింది. మీ అందరి ముందు ఈ పాట, నేను రాసిన పాటని మీకు వినిపిస్తాను. అయితే ఇందులో చిన్న ఒక ఉపోద్ఘాతం ఉంది. ఈ పాట ఎందుకు రాశాను, ఎలా వ్రాసాను అనేది మీకు నేను చెప్తాను. ఇదేంటంటే, ఒక కొత్తగా పెళ్ళైన దంపతులు, వాళ్ళు ఇద్దరూ జాబ్ చేస్తుంటారు. వీకెండ్స్లో మాత్రం భార్య వచ్చి ఏదో పని మీద బయటికి వెళ్తూ ఉంటుంది. ఆ మొగుడిని అడిగి ఈ ఈ వంట చేయి, ఆ వంట చేయి, ఈ టిఫిన్ చేయి, ఆ టిఫిన్ చేయి అని చెప్తూ ఉంటుంది. అలాగే ఒకసారి ఏమో తాను బయటికి వెళ్తూ, ఇదిగో నేను బయటికి వెళ్తున్నాను, నాకు కావాల్సిన ఉప్మా టిఫిన్ మాత్రం చేసి పెట్టు అని చెప్పి వెళ్ళిపోయింది. మొగుడు చాలా కష్టపడ్డాడు. ఉప్మా అంటే చాలా కష్టమైన పనే, ఏంట్రా ఈ పని మనకి చెప్పింది అని చెప్పి అనుకుని సరేలే చేసి చేసి పెట్టి చూద్దామని చెప్పి ఆ ట్రై చేశాడు. ఆ ఉప్మా చేశాడు. ఆ ఉప్మా ఎలా చేశాడు, ఏమైంది అనేది ఇది ఓ ప్యారడీలా మీకు వినిపిస్తాను. శంకరా సంకటమైపోయేరా, ఏమని ప్రార్థింతురా కాపాడరా. శంకరా సంకటమైపోయేరా, ఏమని ప్రార్థింతురా కాపాడరా. శంకరా బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేయండని మా ఆవిడ చెప్పింది, తను వచ్చే లోపల రెడీ చేయండని బయటికి వెళ్ళింది. బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేయండని మా ఆవిడ చెప్పింది, తను వచ్చే లోపల రెడీ చేయండని బయటికి వెళ్ళింది. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి నూనెను నే పోసినాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి నూనెను నే పోసినాను. మిరపకాయలు ఆవాలన్నీ వేసిన అటుల పిమ్మట ఏమి జరిగెనో విని తరించక కనికరించరా శంకరా, సంకటమైపోయెరా ఏమని ప్రార్థింతురా కాపాడరా శంకరా. ఆ చిటపటలాడుచు ఆవాలన్నీ గబగబ పైకి ఎగిరేనే, గిరగిర తిరుగుతు పచ్చని మిర్చిలు టపటపటపమని పేలేనే. చిటపటలాడుచు ఆవాలన్నీ గబగబ పైకి ఎగిరేనే, గిరగిర తిరుగుతు పచ్చని మిర్చిలు టపటపటపమని పేలేనే. పరవసాన రవను పోసితి నీళ్లు పోయుట మరచిపోయితి. పరవసాన రవను పోసితి నీళ్లు పోయుట మరచిపోయితి. మాడిపోయరా మొత్తం పద్ధతి ఏమి చేయునో నా శ్రీమతి. Thank you.